ఈ రోజు ఇంత మంది ముఖ్యమంత్రులు చూసాం మనం ఈ రోజు నేనే స్వయంగా నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర చూశాను ఏ రోజు కూడా చిన్న పని పనిగా చేసుకున్న పరిస్థితి కానీ ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకరణ అయిన నుంచి కూడా ఈ రోజు నవ్వుతో నవ్వు నభుతో మొత్తం నియోజకవర్గాన్ని డెవలప్ చేసే విధానం మనం చూసాం ఈ రోజు తక్కువ కాలంలోనే ఈ రోజు తక్కువ కాలంలోనే మన ఈ రోజు డెవలప్మెంట్ మీకు అందరికీ తెలుసు ఏమేం చేశాను మీరు అందరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలా దాంతో పాటు ఈ రోజు ప్రతి ఇంటికి పథకాలు డోర్ కొట్టి సచివాలయం ద్వారా వాలంటీర్ల ద్వారా తీసుకున్న తీర్మానం చూస్తున్నాం ఈరోజు గతంలో ఏమైనా పెన్షన్ కావాలన్నా ఇంకో హౌస్ కావాలన్నా ఎవరన్నా జన్మభూమి కమిటీ తీసుకోవాలా ఓ కమిటీలో చేయాలా వాళ్ళు ఎవరు చేస్తారు వాళ్ళ సంబంధించిన మనుషులు చేస్తారు లేదా వాళ్ళ సంబంధించిన పార్టీలు చేస్తారు కానీ ఈ రోజు పార్టీ లేదు మతాలు లేదు కులాలు లేదు అందరికీ సమానంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి డోరు తట్టి ఒకటే కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చూస్తున్నాం ఒక పెన్షనే కాదు అనేకమైన సందర్భాలు కూడా మీరు మనం చూస్తున్నాం మీరు ఒకటే గమనించాలా గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు జగనన్న చేసే అనేకమైన కార్యక్రమాలు చూడాలా గమనించండి ఒక్కసారి గమనించండి మరి ఏనాడు లేని విధంగా ఇంత గొప్పగా నాలుగున్నర సంవత్సరాల్లో పాలన చేస్తామంటే ఒక పక్కన చంద్రబాబు నాయుడు మరో పక్కన లోకేష్ మరో పక్కన పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాలంలో పాపం కొత్త ఆర్టిస్టులు కూడా తయారయ్యారు వాళ్ళందరూ కలిసి ఒకే ఒక అక్కస ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ బాగుపడిపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని గొప్ప వ్యక్తిగా చూస్తా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగులో లో మళ్ళీ ఆయనకే ఛార్జ్ ఇచ్చేటట్టు ఉన్నారు కాబట్టి ఏదో రకంగా అబద్ధాలు చెప్పి మోసాలు చేశాడని చెప్పి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలు వేయాలని చూస్తా ఉన్నారు ఒక్కసారి చంద్రబాబు నాయుడు జీవితం అంతా కూడా చూడండి ఏ నాడైనా సరే జెన్యున్ గా రాజకీయాలు చేయటమో జెన్యున్ గా మేలు చేయటం ఏదన్నా చేశాడంటే ఏనాడు లేదు ఎస్ఎల్కి ఎవరు పుట్టాలని కోరుకుంటారన్నాడు అదే విధంగా బీసీలు తోకలు కత్తిరిస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు ఒకసారి గమనించండి వీరందరూ కూడా రెండు వేల పన్నెండులో ప్రజారాజ్యం పార్టీ పెడితే వేల పన్నెండులో ప్రజారాజ్యం పార్టీ తొమ్మిదిలో పార్టీ పెట్టి రెండు వేల పన్నెండులో పవన్ కళ్యాణ్ మరి చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడారు తెలుసు కదా మీ అందరికి ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు పార్టీ కాదు చంద్రబాబు నాయుడు సీఎం సీట్ కాదు చంద్రబాబు నాయుడు సైకిల్ కాదు ఆయన మొత్తం కొట్టుకొచ్చాడని చెప్పాడు పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు మంచివాడు అతనికి ఓటు వేయండి మనందరూ సపోర్ట్ చేద్దామని చెప్పాడు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఒక కుల రాజధాని పెట్టి ఆ కుల రాజధానిలో లక్షల కోట్లు స్కామ్ చేశాడు ఆ సంపద అంతా కూడా తన కొడుకు దోషి పెడతా ఉన్నాడు అలాంటి కుల రాజధాని మనకు అవసరం లేదు కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి దిగిపోవాలని చెప్పాడు చెమరి పవన్ కళ్యాణ్ మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై మూడు మధ్యలో మళ్ళీ మొదలు పెట్టాడు పంతొమ్మిదిలో ఏ రేంజ్ లో మనం నూట యాభై ఒకటి ఇచ్చాము వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మనం ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారికి కాను కాదు ఒకటే గిఫ్ట్ ఒక పెళ్లికి వెళ్ళినా ఒక బర్త్డేకి వెళ్ళినా ఒక ఇంటికి వెళ్ళినా ఏదో ఒకటి మనం తీసుకెళ్లి ఆ ఫ్యామిలీకి ఇస్తాం అట్టాక ఈ రోజున మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు డెఫినెట్ గా గారు ఆయనకి గిఫ్ట్ ఇవ్వాల్సింది టూ జీరో ట్వంటీ ఫోర్లో లో మనం ఆయనకి పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాం అలాగే మరి మా సీనన్న ఐదు సార్లు శాసనసభ్యుడిగా తాను పనిచేయడం అనేది ఇది మామూలు విషయం కాదు ఎందుకంటే ఆయన మీద ఎంతో ప్రేమ ఉంటే మీరందరూ ఈ రోజున ఇది బస్ యాత్ర లేదు విజయ యాత్ర నిజంగా చెప్పాలి నేను చూస్తూనే ఉన్నాను ప్రతి మనిషి ముఖంలో చిరునవ్వే తప్ప ఎక్కడ కూడా అసంతృప్తి లేదు